నెల్లూరు జిల్లా విడవలూరు మండల కేంద్రంలో మహిళా టీడీపీ కార్యకర్తలు కామేశ్వరమ్మ, భవానమ్మ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు ఎమ్మెల్యే ప్రసన్నకుమార్రెడ్డిపై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిని విమర్శించే అర్హత నీకు లేదని, నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని, లేకపోతే నాలుగు కోసి చీరేస్తామని హెచ్చరించారు. ఏమైనా ఉంటే రాజకీయాల గురించి మాట్లాడాలని, అంతేగాని వ్యక్తిగత విషయాల గురించి మాట్లాడడం సిగ్గుచేటన్నారు. ఇప్పటికైనా ఇలాంటి చిల్లర రాజకీయాలు మానుకోవాలని ప్రసన్నకి వారు హితో పలికారు.
రోజు మన కోవూరు ఎమ్మెల్యే గారు విడవలూరుకు రావడం జరిగింది. ఆయన వచ్చి యాభై సంవత్సరాల తర్వాత ఒక మహిళని అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు ప్రకటించడం జరిగింది. దాన్ని ఆయన ఓర్చుకోలేక మా ప్రశాంతి మేడం గురించి వ్యక్తిగతంగా ఏదేదో మాట్లాడుతూ ఉన్నాడు. ఆమె వ్యక్తి ఆమె వ్యక్తిగత విషయాలు మాట్లాడాలని నీకు ఎట్టా అనిపించింది ప్రసన్న కుమార్ రెడ్డి? ఎలా మాట్లాడతావు నువ్వు? ఎట్టా ఆమె వ్యక్తిగత విషయాలతో ఏం పని నీకు? ఏదన్నా ఉంటే రాజకీయాల గురించి మాట్లాడుకో. రాజకీయాలలో విమర్శలు సహజమే కాబట్టి రాజకీయాల గురించి మాట్లాడుకో. నువ్వు మా మేడం గురించి నువ్వు నోటికి ఏదొస్తే అది మాట్లాడతావు. నీ నోరు అదుపులో పెట్టుకోమని చెప్పి మేము ఈ సందర్భంగా హెచ్చరించడం జరుగుతూ ఉంది. నువ్వు నోరు అదుపులో పెట్టుకోకపోతే నీ నాలుక చీరేస్తామని కూడా ఈ సందర్భంగా మేము తెలియజే తెలియజేయడం జరుగుతుంది. ప్రసన్న కుమార్ రెడ్డి, నీకు ఒకటే చెప్తున్నా, నీకు పొయ్యాకాలం దగ్గరకు వచ్చింది. పొయ్యాకాలం దగ్గరకు వచ్చి ఏదేదో మాట్లాడుతున్నావు. మా మహిళల గురించి ఈ విధంగా నువ్వు మాట్లాడతావా? మా మహిళలు ఏందో మేము తొందరలోనే నీకు రెండు నెలల్లోనే నీకు మేమేందో చూపిస్తాం, మా సత్తా ఏదో చూపిస్తాం. నిన్ను తొందరగా ఇంటికి పంపించాలని మేము మా శక్తి కొద్దిలు సాయి శక్తులుగా మా ప్రశాంతి మేడం కోసం మేము మా సాయి శక్తిలో కృషి చేసి మా మేడంని గెలిపించి మేము అసెంబ్లీకి పంపిస్తాం. ఇది సత్యం, నువ్వు రాసి పెట్టుకో ప్రసన్న కుమార్ రెడ్డి. నువ్వైతే ఇంటికి పోతున్నావు, గుర్తుపెట్టుకో.
నేను గతంలో నుంచి పనిచేస్తా, పదిహేను వందల మంది మహిళలతో చేస్తా ఉండా. ఈ రోజుకి ఆడ మనిషిని కూడా ఒక్క మాట అనలా. కానీ అతను వ్యక్తిగతంగా ఒక ఆడ అభ్యర్థిని పెట్టారని వ్యక్తిగత కక్షలతో ఎట్లాగంటే అట్లా మాట్లాడుతున్నాడు. దానికి మేము ఒప్పుకోము. ఏ రోజైనా అతన్ని కామాక్షి నగర ఇక్కడే నాలుగు కోసేస్తాం అంతే. అంతకు మించి కానీ ఎగస్ట్రా కానీ మాట్లాడితే ఆయనకు పద్ధతి కాదు. తన ఇంట్లో ఆడోళ్ళు లేరా? పక్కోళ్ళని అలా ఎట్లా మాట్లాడతాడు అతను? అతనికి ఏమన్నా అది న్యాయమా? ఈసారి కానీ మా మేడం గురించి కానీ ఒక్క మాట మాట్లాడినా మేము ఒప్పుకునేదిలా, నాలుగు కోసేస్తాం అంతే.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు.
అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డి.